ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్దేవి భాగవత మహత్యం భాగం రెండు వందల యాభై మూడో భాగంగా చెప్పుకుంటున్నాం. ఏకాదశ స్కందం చెప్పుకుంటున్నాం కదా, సంధ్యోపాసన గురించి చెప్పుకుంటున్నాం. అంగ్రి మూలాలతో యోని ముద్ర వేసి దాని మీద నిశ్చలంగా కూర్చోవాలని, ఇంద్రియాలను కట్టుబాటులో ఉంచాలని, మనసును కదలనివ్వకూడదని, నడుము నిలబెట్టి సమంగా స్థానంలో కూర్చోవాలి, భూమధ్య భాగంలో దృష్టిని కేంద్రీకరించాలి. ఇది యోగులకు అత్యంత సుఖప్రదమైన సిద్ధాసనం అని నిన్నటి వరకు చెప్పుకున్నాం. ఇంకా ఇలా కూర్చుని ఆయాతు వరద దేవీత్యాది శ్లోకాలతో గాయత్రి మాతను ఆహ్వానించి సర్వదేవి నమోస్తుతిని నమస్కరించాలి. తేజో సీత్యాది మంత్రాలతో ఆవాహన చేయాలి. నేను చేసిన ఈ అనుష్ఠానం సంపూర్ణమవుగాక ఆకాంక్షించాలి, అభ్యర్థించాలి. అటుపైన శాపీమోచన విధానాన్ని శ్రద్ధగా ఆచరించాలి. బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్ర శాపాలు వారి స్మరణలతో అంతరిస్తాయన్నమాట. ఎవరైనా శాపం పెట్టినా కానీ మనం బ్రహ్మ వశిష్ఠులు వాళ్ళని తలుచుకుంటే చాలంట. బ్రహ్మ వశిష్ఠ విశ్వామిత్రులు కూడా ఆ వారి స్మరణలతో అంతరిస్తాయి అన్ని శాపాలు. ఇది అయ్యాక సత్యాత్మకుడు, సర్వ జగత్స్వరూపుడు, చిద్రూపుడు, వాచామ గోచరుడు, అద్వితీయుడు అయిన ఆ పరమాత్మను హృదయ పద్మంలో ధ్యానించాలి. అటుపైన సంధ్యావందనానికి అంగభూతాలైన అంగన్యాస కరన్యాసాలు చేయాలి కదా, అవి అవి కూడా మగవాళ్ళనే చేయిస్తారు మరి. ఇంకా ప్రతి మంత్రానికి కూడా ముందు ఓంకారం పలకాలి. ఓం భూహ పాదాభ్యా నమః అని, ఓం భువః జానుభ్యా నమః అని, ఓం స్వహ కటిభ్యా నమః, ఓం మహా నాభ్యే నమః, ఓం జనః హృదయాయ నమః, ఓం తపః కంఠాయ నమః, ఓం సత్యం లలాటాయ నమః, ఓం తత్సవితుః అంగుష్టాభ్య నమః, ఓం వరేణ్యం తర్జనేభ్యా నమః, ఓం భర్గో దేవస్య మధ్యమాభ్యా నమః, ఓం ధీమహి అనామికాభ్యా నమః, ఓం ధియో యోనః కనిష్టాభ్యా నమః అని, ఓం ప్రచోదయాత్ కర తల కర పృష్ఠాభ్య నమః అని, ఓం తత్స వితుర్బ్రహ్మాత్మనే హృదయాయ నమః అని, ఓ వరేణ్యం విష్యాత్మనే శిరసా స్వాహ అని, ఓం భర్గో దేవస్య రుద్రాత్మనే శిఖాయ ఔషట్ అని, ఓం ధీమహి శక్త్యాత్మనే కవచాయ హుమ్మని, ఓం ధియో యోనః కళాత్మనే నేత్రత్రయాయ నేత్రత్రయాయ నమః అని, ఓం ప్రచోదయాత్ సర్వాత్మనే అస్త్రాయ ఫట్ అని. ఇవి మనం విన్నా కానీ ఇవన్నీ మనకెంతో పుణ్యం అన్నమాట. ఇంకా అక్షరాన్యాసము ముద్రల గురించి చెప్తున్నారు.
నారద, గాయత్రి వర్ణాలతో చేసే అక్షరన్యాసం కూడా ఉంది. అది సర్వ పాపహరం కనుక చెబుతాను, గ్రహించు. ముందుగా ఓంకారాన్ని ఉచ్చరించి తత్కారాన్ని పాదాంగుష్టాలో జ్ఞానం చేయాలి, న్యాసం చేయాలి. సకారం గుల్ఫాలలో, వికారం జంగులలో, తుకారం జానులలో, వకారం ఊరులలో, రేకారం గుద ప్రదేశంలో, నికారం లింగదేశంలో, యకారం కటిలో, భకారం నాభిమండలంలో, గోకారం హృదయంలో, దేకారం స్తనధేయంలో, వకారం హృదయంలో, శకారం కంఠకోపంలో, ధీకారం ముఖదేశంలో, మకారం తాలుపులలో, తాలువులంటే లోపల, నాలుక లోపల మాట తాలు అంటారు. హికారం అంటే నాసికాగ్రంలో, ధికారం అంటే నేత్రమండలంలో, యోకారం అంటే భ్రూమధ్యంలో, యోకారం అంటే లలాట దేశంలో, నకారం పూర్వముఖంలో, ప్రకారం దక్షిణ ముఖంలో, చౌకారం పశ్చిమ ముఖంలో, దకారం ఉత్తర ముఖంలో, యాకారం మూర్ధ భాగంలో విన్యసించి తకారాన్ని వ్యాపకంగా న్యాసం చేయాలి. ఈ వ్యాస విధానాన్ని కొందరు జగ జపతత్పరులు ఇష్టపడరు. అటుపైన జగదంబిక గాయత్రిని ధ్యానించాలి. ఇవన్నీ చేయకపోయినా గాయత్రి మాతను తలుచుకోవచ్చు. ఈ మనం ప్రాణాపాన సమాయుక్తం చేస్తే అంతా టచ్ అవుతుంది కదా. ఈ ప్రాణం కిందకి పైన రాపిడి చేసినప్పుడు అంతా టచ్ అవుతుంది కాబట్టి అవన్నీ చేసిన ఫలితమేమాట. ఇంకా అది కూడా ఇలా చెప్పారు కదా, కొంతమంది ఇష్టపడరు, గాయత్రి మాతను తలుచుకోండి అని కూడా చెప్పారు కదా. చేయకపోయినా నష్టం లేదు, కాకపోతే చేస్తాం ఇంకా మంచిది. ఇంకా బ్రహ్మ కవచ సాంఖ్యాయన గోత్ర సంభవ ఆదిత్య మండల మధ్యవర్తిని గాయత్రి మహేశ్వరిని ఇలా ధ్యానించాలి. ముక్త విద్రుమ హేమ నీల ధవల ఛాయ ఇత్యాది ధ్యాన శ్లోకమే సుప్రసిద్ధమంట. ధ్యానమయ్యాక దేవికి ప్రీతికరమైన సమ్ముఖ సంపుట వితత విస్తృత ద్విముఖ త్రిముఖ చతుష్క పంచక షణ్ముఖ అధోముఖ వ్యాపకాంజలిక శకట యమపాశ గ్రదిత సమ్ము కోన్ముఖ విలంబ ముష్టిక మత్స్య కూర్మ వరాహక సింహాక్రాంత మహాక్రాంత ముద్గర పల్లవ చతుర్వింశతి ముద్రలను పట్టాలి. ఈ ముద్రలన్నీ మీరు ఈ నెట్లో కొడితే అన్ని వచ్చేస్తాయి. ఈ అధోముఖ ప్రతిదీ చెప్పేస్తున్నాడు ఇప్పుడు నెట్లో అన్ని దొరుకుతున్నాయి మనకి. ఎన్ని కావాలన్నా వాళ్ళకి ముద్రలను పట్టాలి. గాయత్రి మంత్రంలో ఇరవై నాలుగు అక్షరాలు ఉన్నాయి కనుక ఇరవై నాలుగు ముద్రలు జాతవేద జాత వేదస మంత్రాన్ని పఠించాలి. త్రయంబక రుక్కును ఆవర్తించాలి. అలా శతాక్షర గాయత్రిని జపించాలి. అటుపైన ఓంకారపూర్వకంగా భూర్భువస్వహ అనే వ్యాహృతి త్రయంతో చతుర్వింశతి గాయత్రిని ఉచ్చరించాలి. విప్రులందరూ నిత్యము ఇలా గాయత్రి జపం చేస్తే సంధ్యాదేవి ఆనందించి సమగ్ర పుణ్య ఫలాలను అనుగ్రహిస్తుందని చెప్పారు. పదిహేను అధ్యాయం సంపూర్ణమైపోయింది. అధ్యాయం పదహారు. బ్రహ్మనందన, భిన్న పాదంగా గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించాలి. బ్రహ్మ హత్యాది దోషాలు కూడా తొలగిపోతాయి. అభిన్న పాదంగా అంటే పాదాలు కలిపేస్తూ ఉచ్చరిస్తే అంతటి దోషము సంక్రమిస్తుంది. కోటి కల్పాలు అధోముఖులుగా ఉండిపోతారు.
ప్రణవ సంయుక్తమైన గాయత్రిని జపించాలని, జప సంఖ్యలో ఎనిమిదవ భాగం చివర తురీపాదాన్ని జపించాలని, సంపుటైక షడోంకార గాయత్రులను ఊర్ధ్వరేతస్కులకని, బ్రహ్మచారులకు, గృహస్థులకు, మోక్షార్థులకు తురీయ గాయత్రిని ఇత్యాదిగా అభిప్రాయాలు శాస్త్ర పురాణేతిహాసాల్లో కనబడుతున్నాయి. ఇక్కడ చెప్పుకోవలసిన మరొక ధ్యాన శ్లోకం ఉంది. ఉన్నా కానీ పర్వాలేదు, చెప్తున్నాను. హృది వికసిత పద్మం సార్కసోమాగ్నిబింబం ప్రణవమయమ చింత్యం యస్య పీఠం ప్రకల్ప్యం అచల పరమ సూక్ష్మం జ్యోతిరాకాశసారం భవతు మమ ముదేసౌ సచ్చిదానందరూపః. శ్లోకం చెప్పుకోవాలంట. ఇంకా త్రిశూల, యోని, సురభి, అక్షమాల, లింగ, అంబుజ మహాముద్రలు ఏడింటిని ప్రదర్శించాలి. సంధ్యాదేవియే గాయత్రీదేవి కనుక భక్తి శ్రద్ధలతో ఉపాసించాలి. అటుపైన పంచోపచార పూజ చేయాలి. లం పృథ్వీ ఆత్మనే నమో నమః గంధం సమర్పయామి. హం ఆకాశాత్మనే నమో నమః పుష్పం సమర్పయామి. ఎం వాయాత్మనే నమో నమః ధూపమాగ్రాపయామి. రం బాహ్యాత్మనే నమో నమః దీపం దర్శయామి. ఓం అమృతాత్మనే నమో నమః నైవేద్యం సమర్పయామి అనుకుని ఎం రం లం వం హం పుష్పాంజలి సమర్పయామి అనుకోవాలన్నమాట. ఈ పూజ అయ్యాక మళ్ళీ ముద్రలు ప్రదర్శించాలి. మనసులో దేవిని ధ్యానించాలి. మంత్రం ఉచ్చరించేటప్పుడు కానీ ధ్యానించేటప్పుడు కానీ శిరస్సు కదలకూడదు, మెడ వంగకూడదు, దంతాలు కనిపించకూడదు. అష్టోత్తర శతం కానీ అష్టవింశతి కానీ మరీ అశక్తుడైతే కనీసం పదిసార్లు గాయత్రిని జపించాలి. ఇంతకు తక్కువగా ఎప్పుడూ చేయకూడదు. అంతా అయ్యాక ఉత్తమే శిఖరే జాతి అనే శ్లోకాన్ని పఠిస్తూ గాయత్రి మాతకు ఉద్వాసన చెప్పాలి. నారద, గాయత్రీదేవి అగ్నిముఖ కనుక జలమధ్యంలో నిలిచి జపించకూడదని కొందరు మహర్షులు అంటున్నారు. కానీ జపించి జపించి మన తప్పులేనుంటే క్షమించమని అడగచ్చమట గాయత్రీదేవిని. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణం. అలా అని గాయత్రీదేవిని ప్రార్థించి తప్పులు క్షమించమ్మా అని అడగాలి. ఇంకా రేపు చెప్పుకుందాం, మిగతా ఇంకా చాలా ఉంది. మనం పూజ తర్వాత మంత్రహీనం క్రియాహీనం చెప్పుకుంటాం కాబట్టి సరిపోతుంది.